హలో, నమస్కారం, welcome to Venuvu T V. చేతిలో ఏంటి? పల్లీలు. ఇవి పొద్దు పొద్దున కొన్ని తిని కొంచెం బెల్లం తింటే ఐరన్ వస్తుంది అంటారు. అయితే నేనేం చేస్తున్నాను అంటే బాండీ పెట్టేసుకున్నాను, దాంట్లో పల్లీలు వేసేసాను. యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలుసు తాలింపు గింజలు అంటే ఏమేమి ఉంటాయో అన్నీ తెలుసు, అవి కూడా వేసేసాను. ఆ నెక్స్ట్ సెగ్మెంట్లో ఆనియన్, మిరపకాయలు రెండు చాలండి, ఎక్కువ కారం వేస్తే అవి కూడా వేసేసాను. ఇంతకీ ఏం చేస్తున్నాడు అనే కదా మీకు డౌట్, అది ఎండింగ్లో చెప్తా, వీడియో ఎండింగ్లో. ఇప్పుడు మనం ఒక గంట తీసుకొని గరిటె గరిటె తీసుకొని కలిపేద్దాం. బాండీలో నూనె వేడెక్కుతున్నప్పుడే ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేశారనుకోండి, అవి ఏమవుతాయంటే చిట్లి మొహం మీద పడతాయి. అసలే మనది అందమైన ఫేస్ కదా, అందుకోసం. నిన్న కూడా నా కళ్ళు చాలా పెద్దవి, కళ్ళల్లో ఆనందం, ప్రేమ, బాధ అన్నీ ఉంటాయి, తొందరగా కనిపిస్తాయని ప్రముఖ అలనాటి నటి అన్నారనమాట. మన ఇంట్లో జనరల్గా అయితే కొంచెమే పిండి, అంటే గోధుమ రవ్వ కావచ్చు, బొంబాయి రవ్వ కావచ్చు, సేమియా కావచ్చు, కొంచెం కొంచెమే ఉన్నాయి అనుకో, అవి మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక డిఫరెంట్ ఆలోచన. అది డిఫరెంట్ ఏం కాదు, అందరు మహిళలు ఇంట్లో అడ్జస్ట్మెంట్ కోసం చేస్తూనే ఉంటారు. సో నేను అట్లాంటిదే చేస్తున్నాను అనమాట. మీకు అర్థమైపోయింది ఇంతకీ ఏంటి అనేది. కొంచెం రవ్వ తీసుకున్నాను, అలాగే దీంతో పాటు కొంచెం సేమియా, సేమియా కాంబినేషన్లో గోధుమ రవ్వ ఉప్మా. కరెక్ట్గానే విన్నారు, సేమియా గోధుమ రవ్వ ఉప్మా అది చేస్తున్నాను. దానికి ఏమేం కావాలో మీకు అర్థమైపోయింది. కొత్తిమీర, కరివేపాకు అంటే అవి ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదు, అంతే. ఇలా మున్సిపాలిటీ నీళ్ళు పట్టినట్టుగా ఇలా ఫిల్టర్ నీళ్ళు పడతాను. ఇది ఫిల్టర్ నీళ్ళు అండి, ట్యాప్ నీళ్ళు ఏం కాదు. మనం ఏం చేసినా దానికి కొంచెం చిటికెడు ఏమంటారు, ఉప్పు లేనిదే మ్యాటర్ అస్సలు జరగదన్నమాట. ఇవి గోల్డిష్గా వచ్చిన తర్వాత బాండీలో గోల్డిష్గా వచ్చిన తర్వాత చాలామంది అంటుంటారు ప్రతి దాంట్లో పల్లీలు ఎందుకు, కిచిడి చేసిన పల్లీలు, పులిహార చేసిన పల్లీలు, ఉప్మా చేసిన పల్లీలు, సేమియా చేసిన పల్లీలు. కనీసం రోజుకి కొన్ని పల్లీలు అండ్ ఇంత బెల్లం, ఐరన్ కావాలి కదా.
కొంచెం వేగాయి. దీంట్లో ఒక కాంబినేషన్ వాటర్ పోస్తున్నాను. చాలా వాటర్ అంటే నేను కొంచెమే ఉప్మా చేస్తున్నాను, దాన్ని సరిపడా ఇంకొంచెం సాల్ట్ సరిపోతుంది అనుకుంటా. లేదు అనుకోండి తక్కువ వేసుకున్నా బెటరే, ఏదో పచ్చడో రోటి పచ్చడో ఇంట్లో ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని హై సిమ్లో పెట్టేద్దాం. పరిగడుపున చల్లటి నీళ్ళు కావచ్చు, లేదంటే గోరువెచ్చని నీళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ గోరువెచ్చని నీళ్ళే మంచిది. ఎందుకంటే పొద్దున లేవి లేచిన వెంటనే బ్రష్ చేసుకున్న వెంటనే గోరువెచ్చని నీళ్ళు తాగి ఒక్కసారి మన బాడీని అంతా క్లీన్ చేసుకుంటే, అర్థమైపోయిందా క్లీన్ అంటే లండన్ వెళ్ళొస్తే మొత్తం సాఫీ అయిపోతుంది. ఆ తర్వాత స్నానము, పూజ, పురస్కారం. నేను స్టవ్ దగ్గరికి వచ్చాను అంటే స్నానం చేయకుండా రాను, దేవుని పూజ చేయకుండా రాను. అప్పుడే చక్కగా నమస్కారం, అగ్నిహోత్రుడికి నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తాను. జనరల్గా ఇది చాలామంది మహిళలు చేయాల్సిన పని అండి. పరిగడుపునే ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారని వాష్రూమ్కి వెళ్ళిపోయి వెంటనే వచ్చి స్టవ్ ముట్టుకుని వంట చేసేస్తారు. అది చాలా పెద్ద తప్పు. మన శరీరంలో కూడా అనువంతు ఉన్న స్వామి ఉంటాడు కదా, ఆయన స్వామికి నిష్టగా నైవేద్యం పెడితేనే ఆయన అనుగ్రహిస్తాడు. మన ఆరోగ్యం కూడా బాగుండాలి. మన అంతర్భాగంలో, మన శరీరం లోపల ఉన్న స్వామికి కొంచెం నైవేద్యం పెట్టడానికి ఎన్ని కష్టాలు పడతాం కదా. కూటి కోసం కోటి తిప్పలు అంట. సరే, ఇక్కడ ఇది వచ్చేసింది. ఫస్ట్ మనం గోధుమ రవ్వ వేయకూడదు అనమాట. దీనికి తగ్గట్టుగా ఏంటంటే మనం కొంచెం సేమియా, అది ఏదైనా రోస్టెడ్ చేసిన ఏదైనా కొంచెం సేమియా వేసుకోండి. ఎందుకంటే గోధుమ రవ్వ మొదటే వేసేస్తే ఏమవుతుందంటే అది ఉండల్లాగా అవుతుందన్నమాట. అలా కాకుండా ఇలా సేమియా అయిపోయిన వెంటనే మనకు కావాల్సిన ఎంత పర్సెంటేజ్ కావాలో అంతే. మనకి ఒక చిన్న గ్లాస్ కావాలా లేదంటే కొంచెమే సరిపోతుందో చూసుకొని, ఇది కూడా బయట నిల్వ చేశారనుకోండి ఈ మధ్య ప్రతిదీ కూడా పురుగులు వచ్చేస్తుంది. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసారనుకోండి కొన్ని రోజుల వరకు మీరు ముట్టుకోలేరు, పురుగు వచ్చేస్తుంది. అయితే మనకు కావాల్సిన పదార్థాలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోండి తప్ప మళ్ళీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఇప్పుడు ఇది ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ లెవెల్స్ మన గోధుమ రవ్వ పీల్చుకునే ప్రయత్నం చేసింది. గోధుమ రవ్వ ఎక్కువ ఉడికితే బాగానే ఉంటుంది.
ఫైనల్ టచ్ ఇది మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనం ఓపెన్ సీక్రెట్ ఏం లేకుండా మూత పెట్టేద్దాం, స్టవ్ని సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఇలా ఎందుకు తుడుచుకుంటున్నానో మీకు తెలుసా? ఏదైనా వంట వండేటప్పుడు మంచి డ్రెస్ వేసుకుంటాం, నీట్గా డ్రెస్ మెయింటైన్ చేస్తాం. ఆ మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ పోపు గింజలు వేసినప్పుడు చిటపటానే ఒంటి మీద వచ్చి పడతాయి, అప్పుడు డ్రెస్ ఖరాబ్ అవుతుంది. బ్లాక్ డ్రెస్ అనుకో కనిపించదు, అదే వైట్ డ్రెస్ అనుకోండి యాజ్ it ఈజ్గా అన్ని మరకలు కనిపించేస్తాయి. అందుకోసం యాప్రాన్ని ఉపయోగిస్తారు. అందుకే కిచెన్ దగ్గరికి మంచి మంచి బట్టలు వేసుకొని రాకూడదు. అది పట్టు చీరలు కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అందుకోసం మూత పెట్టాను కదా, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కిందకి మీదకి కలిపేద్దాం. ఇప్పుడు ఇది మళ్ళీ మూత పెట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్తో ఉప్మా రెడీ అయిపోతుంది. అదేంటో చూద్దాం. ఫైనల్లీ మన ఉప్మా ఈ స్టైల్లో వచ్చిందనమాట. అంటే ఉప్మా రవ్వ ఎక్కువగా ఉండకూడదు, సేమియా కూడా ఎక్కువగా ఉండకూడదు, తక్కువగా సమపాలలో ఉండండి. దాని కాంబినేషన్లో కొంచెం గీ వేసామనుకోండి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఉప్మాని చాలామంది ఇష్టపడరు, కానీ నేను ఉప్మాని చాలా బాగా ఇష్టపడతాను. అసలు ఎవరండి ఉప్మాని ఉప్మా కాదు ఒక టిఫిన్ కాదు అంది, ఎంత బాగుంటుందో. ఇది ప్రముఖులందరూ చెప్పారు, చాలా వీడియోస్ చేశారు, చాలా. ఇది మనం మాడిపోకుండా కిందికి మీదికి రోస్ట్ చేసేటట్టుగా పైకి కిందికి తిప్పేద్దాం. ఎందుకంటే సేమియా మైదాతో తయారవుతుంది, ఇదేమో గోధుమ పిండి, రెండు కాంబినేషన్స్ ఇప్పుడు మనలో కలబడతాయి అన్నమాట. అది కూడా పొడి పొడిగా వస్తే ఇంకా చాలా బాగుంటుంది. మంచి గీ వేసాం. ఇది మాత్రం ఈ నెయ్యి మాత్రం మా అమ్మ చేసిందండి. అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది. మా ఇంట్లో పాడి పంట పశువులు ఇవేమీ లేవు, అయినా సరే వచ్చిన పాల మీద పల్లెటూర్లు అనగానే స్వచ్ఛమైన మనసులు, నిజాయితీ మనసులు ఉంటాయి, మనుషులు కూడా ఉంటారు. వాళ్ళు చక్కని పాలు తీసుకొస్తే ఆ పాల మీద వచ్చిన మేగడిని చక్కగా తోడుపెట్టి మంచిగా వెన్నెలాగా చేసి మరగబెట్టి ఇలా నెయ్యి చేసి పంపించింది. అందుకే ఎన్ని చేసినా అమ్మ జ్ఞాపకాలు బోల్డన్ని ఉంటాయి కదా. అమ్మ ఊసులు చాలా ఉంటాయి. అమ్మతో వంట చేస్తే ఇలా ఉంటుంది, అమ్మ ఇది చేసి పెడితే బాగుంటుంది అలాగే. అంటే పాలని బాగా కాచి దానికి వచ్చిన మేగడ తీయకుండా అట్లే ఉంచి తోడు వేసి దాన్ని చిలికి వెన్న ముద్ద చేసి తర్వాత మరగపెట్టి వచ్చిన నెయ్యి అన్నమాట. సో ఇలా అమ్మ జ్ఞాపకంతో అమ్మయ్య ఈరోజు నాకు మా అమ్మ పక్కనే ఉన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టామనుకో చాలా బాగుంటుంది. ఈ లోపల మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాం, తిప్పేసుకుందాం.
ఇంకా మీకు ఉప్మా ఎలా టేస్టీగా ఉంటుందో మీకు చూపిస్తాను. దీంట్లో మీకు పల్లీల పొడి, పుట్నాల పొడి ఏమైనా గ్రైండ్ చేసి పెట్టుకుంటే దానిపైన లేయర్గా చల్లుకోవచ్చు. అదేమీ లేకుండా, ఎటువంటి చట్నీ లేకుండా ఈజీగా తినేయచ్చు. మీరు ఇంకా చలవ చేయాలి, ఇలా గోధుమ రవ్వ తిన్నప్పుడు కడుపులో వేడి పుడుతుంది అనుకున్నప్పుడు పెరుగు వేసుకొని, మీగడ పెరుగు వేసుకొని తినండి. లావ్ అవుతారని అస్సలు ఆలోచించకండి. లావ్ అవుతాం, ఫ్యాట్ పెరుగుతాం, మీగడ తింటే ఇది అవుతాం అని అస్సలు అనుకోకండి. ఏంటంటే ఆ రోజుకి అలా అమృతమైన టిఫిన్, అమృతమైన భోజనం చేసాం, తెలుగువారి భోజనం సూపర్గా ఉందనేలా ఫీల్ అవ్వండి, అంతే, వెరీ సింపుల్. నేను అందమైన ప్లేట్ తీసుకున్నాను. సో గోల్డ్ కోటెడ్ ప్లేట్స్, ఇది బ్రాస్లో దొరుకుతాయి, కంచులో దొరుకుతాయి, బంగారంలో కూడా దొరుకుతాయి. సో అట్లాంటి ఈ ప్లేట్, దీంట్లోకి మనం తయారు చేసిన ఉప్మాని తీసుకుందాం. చూడండి ఎలా ఉందో, పొగలు పొగలు వస్తుంది కదా, ఉప్మా రవ్వ కనిపిస్తుంది అండ్ సేమియా కనిపిస్తుంది. నేను త్రీ స్పూన్స్ వేసాను. ఇది నా డైట్, ఇది నా ఫుడ్. అంటే రోజు ఒకే రకమైన మెథడ్ అప్లై చేయకుండా, చాలామంది ఒకటికి రెండు పోయాలి, రెండుకి మూడు పోయాలి వాటర్ అంటారు. మనకు వాటర్ ఎంత కావాలో, మనుషులు ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాటర్ ఎంత పోయాలి, దాన్ని బట్టి వాటర్ తగ్గట్టుగా ఈ ఐటమ్ని అంటే ఉప్మాని కానీ సేమియాని ఎంత పోయాలి, అది ఏ ఉప్మా అయినా సరే ఎంత పోయాలి చూసుకుంటే రోజుకి ఈ క్వాంటిటీ ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. పెద్ద స్పూన్స్, మరి ఎక్కువగా కాకుండా లిమిటెడ్గా తింటే మళ్ళీ అది అవుతుంది. ఒక టైం అంటూ తింటే మళ్ళీ ఒక టైం వరకు మనకు ఆకలి వేయకుండా ఉంటుందన్నమాట. రండి వేడివేడిగా ఆరగించేద్దాం. కిచెన్లోనే అలా దేవుని తలుచుకున్నాను, దేవుని ముద్ద అనమాట. ఎంత బాగుందో తెలుసా? నిజంగా అందరు ఇలానే చెప్తారు, చాలా బాగుంది, టేస్టీగా ఉంది, అందులో ఉప్పు తక్కువ ఉన్నారు. అక్కడ సేమియా తగులుతుంది, ఉప్మా రవ్వ పొడి పొడిగా ఉంది చూడండి. అసలు కలిసి ముద్దలు ముద్దల్లాగా రాలా, మనం దాన్ని తక్కువగానే పొయ్యాలన్నమాట. చాలా చాలా బాగుంది. మధ్య మధ్యలో తింటుంటే పచ్చిశనగపప్పు, ఈ పల్లీలు, దీనిలో కరివేపాకు, కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుంది. లేకపోయినా మధ్యతరగతి ఫ్యామిలీస్ అనుకోండి ఉండవు, మీ బాల్కనీ ఖాళీగా ఉంటే కుండీలో పెంచుకోండి వాటిని. అది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎండిపోతుందంటే మంచిగా మీరు వాటర్ తడపకుండా పల్చటి క్లాత్ దాంట్లో చుట్టు పెడితే ఉంటుంది. పేపర్లో చుట్టు పెడితే కొన్ని రోజులకి ఎండిపోతుంది. ఎండిపోయినా కూడా గ్రైండ్ చేసి వాడుకోవచ్చు, పొడిగలా చల్లుకోవచ్చు. కానీ ఆ పొళ్ళ కన్నా కూడా డ్రై కన్నా కూడా స్వచ్ఛంగా అప్పటికప్పుడు తెంపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎంతసేపు తింటుంటే మీరు ఎంతసేపు చూస్తారు. మరి మా Venuvu టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, గంట వెళ్ళి కొట్టండి. చాలా బాగుంది. Thank you so much. Bye. ఖుదా హాఫీజ్.